శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు జాబ్ సెక్యూరిటీ లేక ఇబ్బంది పడుతున్నారా? జాబ్లో టెన్షన్ ఎక్కువగా ఉందా? ఎప్పుడు జాబ్ పోతుందో అన్నట్లున్నారా? ఉద్యోగంలో అభద్రతా భావం ఎక్కువగా ఉందా? అది తొలగిపోవాలంటే, జాబ్ పరంగా ఎలాంటి టెన్షన్ లేకుండా ఉండాలంటే ఎలాంటి శక్తివంతమైన సులభమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య జాబ్ ఇన్సెక్యూరిటీ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత చాలామందికి, లక్షల మందికి ఉద్యోగాలు పోతున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో అయితే ఏ రోజు ఉద్యోగం ఉంటుందో ఏ రోజు పోతుందో తెలియటం లేదు. అలాంటి టిపికల్ సిచ్యుయేషన్ ప్రస్తుతం నడుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో జాబ్ ఇన్సెక్యూరిటీ లేకుండా ఉండటానికి, జాబ్ స్టేబుల్గా ఉండటానికి, జాబ్ పరంగా ఎలాంటి టెన్షన్ లేకుండా ఉండటానికి, ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు జాబ్ పరంగా ఎలాంటి టెన్షన్ లేకుండా సెక్యూరిటీగా ఉండటానికి కొన్ని శక్తివంతమైన సులభమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు బూడిద గుమ్మడికాయ దానం ఇవ్వాలి. మీ జన్మ నక్షత్రం కానీ మీ నామ నక్షత్రం కానీ ఉన్నప్పుడు బూడిద గుమ్మడికాయ దానం ఇస్తే జాబ్ ఇన్సెక్యూరిటీ తొలగిపోతుంది. దానికి కారణం ఏంటంటే, ఈ బూడిద గుమ్మడికాయ సంస్కృతంలో కూష్మాండం అంటారు. శ్రీ మహావిష్ణువు భూమిని ఉద్ధరించాడు అంటే గుమ్మడికాయ అంటే అది భూమికి సంకేతం. బూడిద గుమ్మడికాయ మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు పంతులు గారికి దానం ఇస్తే విష్ణుమూర్తికి భూమి మొత్తం దానం ఇచ్చిన ఫలితం కలుగుతుంది. విష్ణుమూర్తి ఉద్యోగకారకుడు కాబట్టి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల జాబ్ సెక్యూరిటీ ఉండాలంటే మీ జన్మ నక్షత్రం రోజు బూడిద గుమ్మడికాయ ఎవరైనా పంతులు గారికి దక్షిణతో పాటు దానం ఇవ్వండి. అలాగే ఆదివారం పూట బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలు ఎక్కడైనా టెంపుల్ దగ్గర పేదవాళ్లకు పంచిపెట్టండి. దానికి కారణం ఏంటంటే, ఎవరికైనా జాబ్లో హై పొజిషన్కి వెళ్ళాలంటే సూర్యుడి బలం ఉండాలి. సూర్యుడు స్ట్రాంగ్గా ఉంటే జాబ్ స్టేబుల్గా ఉంటుంది. సూర్యుడు స్ట్రాంగ్గా ఉంటే జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. సూర్యుడికి ఇష్టమైంది బెల్లం. సూర్యుడికి ఇష్టమైన వారం ఆదివారం. అందువల్ల ఆదివారం రోజు ఎక్కడైనా టెంపుల్ బయట పేదవాళ్ళకి బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలు తరచుగా పంచిపెడుతూ ఉంటే సూర్యుడు స్ట్రాంగ్ అవుతాడు. అప్పుడు జాబ్ స్టేబుల్గా ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, జాబ్ పరంగా టెన్షన్ అనేది ఉండదు. అలాగే జాబ్ టెన్షన్స్ అన్నీ పోవాలంటే ఇంట్లో చిన్న నరసింహస్వామి విగ్రహాన్ని పెట్టుకోండి. పూజ గదిలో చిన్న నరసింహస్వామి విగ్రహం పెట్టుకొని రోజు పంచామృతాలు పోస్తూ ఓం నమో నారసింహాయ అని 21 సార్లు అనుకోండి. ఆ తర్వాత నరసింహస్వామి వారి దగ్గర నువ్వుల నూనె దీపం వెలిగించి పంచామృతాలు పోసి వడపప్పు పానక నైవేద్యం పెట్టండి. రోజు ఇలా చేస్తూ ఉంటే జాబ్లో స్టెబిలిటీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది.
ఇంకా మీకు లాస్ట్ మూమెంట్లో ఉంది, క్రిటికల్గా ఉంది, జాబ్ ఎప్పుడైనా పోవచ్చు అనుకున్న వాళ్ళైతే ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఈ రెండు కలిపి దీపం పెట్టండి. నరసింహస్వామి చిన్న విగ్రహం పెట్టి ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఈ రెండు మిక్స్డ్గా ప్రమిదలో పోసి దీపం పెట్టి వడపప్పు పానక నైవేద్యం పెట్టండి, పంచామృత అభిషేకం చేయండి. అప్పుడు ఆ క్రిటికల్ సిచ్యుయేషన్ నుంచి తొందరగా బయటపడతారు. అలాగే అమ్మవారి ఆలయానికి కూడా ఆదివారం కానీ మంగళవారం కానీ వెళ్ళి అమ్మవారి టెంపుల్ ప్రాంగణంలో కూడా ఆవు నెయ్యి, నువ్వుల నూనె కలిపిన మిశ్రమంతో రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి. ఇది చాలా ముఖ్యం. మీకు దగ్గరలో ఏ అమ్మవారి టెంపుల్ ఉంటే ఆ అమ్మవారి టెంపుల్కి వెళ్ళండి. ఆ టెంపుల్లో రావి చెట్టు ఎక్కడుందో చూసుకోండి. అమ్మవారి టెంపుల్లో ఉన్న రావి చెట్టు దగ్గర ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఈ రెండు ఈక్వల్గా ప్రమిదలో పోసి ఆ రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి. ఆ తర్వాత వేప ఆకులో బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. రావి చెట్టు దగ్గర వేప ఆకులో బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఇలా 16 ఆదివారాలు కానీ 16 మంగళవారాలు కానీ చేస్తే జాబ్ ఇన్సెక్యూరిటీ తొలగిపోతుంది, జాబ్లో స్టెబిలిటీ కంప్లీట్గా వస్తుంది, జాబ్ సేఫ్ అని పరిహార శాస్త్రంలో చెప్పారు. అదేవిధంగా ఇంట్లో పెద్దవాళ్లతో దిష్టి తీర్చుకోవాలి. ఎలా దిష్టి తీర్చుకోవాలి? నీళ్లల్లో పసుపు సున్నం కలపండి. ఆ నీళ్లతో రోజు ఇంట్లో పెద్దవాళ్లతో దిష్టి తీర్చుకుంటూ ఉండండి. అది కూడా ఉద్యోగంలో అభద్రతాభావాన్ని తొలగింపజేస్తుంది. అంతేకాకుండా జాబ్ ఇన్సెక్యూరిటీ పోవాలంటే జాబ్లో స్టెబిలిటీ అనేది ఖచ్చితంగా మీకు ఉండాలి. మీకు జాబ్ పోకూడదు అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పరమేశ్వరుడు విషాన్ని స్వీకరించి గరళకంఠుడైనటువంటి ఫోటో మీ ఇంట్లో పెట్టుకోండి. గరళకంఠుడి ఫోటో అంటే శివుడు హాలాహలాన్ని, విషాన్ని స్వీకరిస్తున్నట్టుగా ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటో మీ ఇంట్లో పెట్టుకొని ఆఫీస్కి వెళ్లే ముందు ఆ ఫోటోకు నమస్కారం చేసుకుని వెళ్ళండి. ఆ గరళకంఠుడి అనుగ్రహం ఉంటుంది, జాబ్ ఇన్సెక్యూరిటీ పోతుంది, జాబులో స్టెబిలిటీ అనేది పూర్తిగా ఉంటుంది. ప్రతిరోజు ఓం శ్రీ రాజమాతంగి నమః అనే మంత్రాన్ని కూడా ఎల్లవేళలా మనసులో స్మరించుకుంటూ ఉండండి. ఆధునిక కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక జాబ్ స్టెబిలిటీ లేని వాళ్ళు, జాబ్ టెన్షన్స్ ఉన్నవాళ్ళు అవన్నీ తొలగిపోవాలంటే, జాబ్ అనేది స్టేబుల్గా ఉండాలంటే, సెక్యూరిటీ జాబ్లో ఉండాలంటే ఈ పరిహారాలు చేసుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. భయంకరమైన నరపీడ, నరఘోష వీటి నుంచి బయటపడాలంటే, ఎదుటి వాళ్ళ ఏడుపు పోగొట్టుకోవాలంటే ఎలాంటి శక్తివంతమైన రహస్య పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎదుటి వాళ్ళ ఏడుపు విపరీతంగా మీ మీద పనిచేస్తుంటే, నరఘోష, నరపీడ ఎక్కువగా ఉంటే రహస్య పరిహార శాస్త్రంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు చెప్పారు. వాటిలో ముఖ్యమైనది నిమ్మకాయ పరిహారం. ఈ నిమ్మకాయ పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా ఆదివారం రోజు కానీ అమావాస్య రోజు కానీ 2 నిమ్మకాయలు తీసుకోండి. ఆ 2 నిమ్మకాయలకి కూడా కుంకుమతో బొట్లు పెట్టి పూజా మందిరంలో ఉంచండి. పూజ గదిలో దీపం వెలిగించి మీరు పూజ చేసుకునేటప్పుడు కుంకుమ బొట్లు పెట్టిన ఆ 2 నిమ్మకాయలు కూడా పూజలో ఉండేలాగా చూడండి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ 2 నిమ్మకాయలలో ఒక నిమ్మకాయ మీరు తీసుకొని ఆ నిమ్మకాయ చేతిలో పట్టుకొని ఇంటి చుట్టూ తిరగండి. ఇంటి చుట్టూ తిరగటం వీలు కాదనుకోండి, అటువంటప్పుడు ఆ నిమ్మకాయ చేతిలో పట్టుకొని మీ చుట్టూ మీరు తిరగండి. అంటే ఆత్మ ప్రదక్షిణ చేయండి. ఆత్మ ప్రదక్షిణ అంటే మన చుట్టూ మనం తిరగటం, 3 సార్లు మన చుట్టూ మనం తిరగటం ఆత్మ ప్రదక్షిణ అంటారు. అలా తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయ తీసుకొని ఆదివారం కానీ అమావాస్య కానీ రాత్రిపూట జనసంచారం లేని ప్రదేశంలో 4 రోడ్ల కూడలిలో ఆ నిమ్మకాయ 4 ముక్కలుగా కోసి ఒక్కొక్క ముక్క ఒక్కొక్క దిక్కు వైపు విసిరేయండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. 4 ముక్కలు 4 దిక్కుల వైపు విసిరేయాలి. అప్పుడు భయంకరమైన నరఘోష, నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు అన్నీ కూడా తొలగిపోతాయి. రెండో నిమ్మకాయ మాత్రం కుంకుమ బొట్టు పెట్టింది పూజ గదిలోనే ఉండేలా చూసుకోండి. ఎప్పుడైనా పని మీద బయటికి వెళుతున్నప్పుడు కావాలంటే మీ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళచ్చు. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత దాన్ని ఒక పరిశుభ్రమైన ప్రదేశంలో ఉంచుకోవచ్చు. ఇలా నిమ్మకాయ పరిహారం పాటిస్తే చాలా మంచిది. అలాగే భయంకరమైన నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉన్నప్పుడు గోమతి చక్రానికి సంబంధించిన ఒక పరిహారం కూడా తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే, మంగళవారం రోజు ఒక గోమతి చక్రం తీసుకుని కుంకుమ బొట్టు పెట్టి పూజా మందిరంలో ఉంచండి. గురువారం ఇంకొక గోమతి చక్రం తీసుకొని కుంకుమ బొట్టు పెట్టి పూజా మందిరంలో ఉంచండి. శనివారం ఇంకో గోమతి చక్రం తీసుకొని కుంకుమ బొట్టు పెట్టి పూజా మందిరంలో ఉంచండి. ఆదివారం ఇంకొక గోమతి చక్రం తీసుకొని కుంకుమ బొట్టు పెట్టి పూజా మందిరంలో ఉంచండి. ఇలా మంగళవారం, గురువారం, శనివారం, ఆదివారం ఒక్కొక్క గోమతి చక్రం తీసుకోవటం, కుంకుమ బొట్టు పెట్టడం, పూజా మందిరంలో ఉంచటం. అలా పెట్టినటువంటి గోమతి చక్రాలకు ధూపం వేయటం. అలా 9 రోజుల పాటు ధూపం వేసిన తర్వాత ఆ 4 గోమతి చక్రాల్లో ఒక గోమతి చక్రం పూజ గదిలోనే ఉంచండి. రెండో గోమతి చక్రం ధనం దాచుకునే బీరువాలో పెట్టండి. మూడో గోమతి చక్రం తీసుకుని ఒక ఎర్రటి వస్త్రంలో మూటగట్టి మీ కుడి చేతికి దాన్ని ఒక కంకణంలాగా కట్టుకోండి. నాలుగో గోమతి చక్రాన్ని ఏం చేయాలంటే, ఆదివారం రోజు కానీ అమావాస్య రోజు కానీ రాత్రిపూట నిర్జన ప్రదేశంలో 4 రోడ్ల కూడలికి తీసుకుని వెళ్ళి 3 సార్లు క్లాక్ వైజు, 3 సార్లు యాంటీ క్లాక్ వైజు ఇలా తిప్పి దూరంగా విసిరేసేయండి.
అప్పుడు మీకున్న నరపీడ, నరదృష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు అన్నీ కూడా తొలగిపోతాయి. దీన్ని శక్తివంతమైన గోమతి చక్ర తాంత్రిక పరిహారం అంటారు. అలాగే తాంత్రిక పరిహారాల్లో కొబ్బరికాయకు సంబంధించి కూడా ఒక పరిహారం చెప్పారు. భయంకరమైన నరఘోష, నరపీడ పోగొట్టుకోవడానికి ఆ కొబ్బరికాయ పరిహారం బాగా పనిచేస్తుంది. అది ఎప్పుడు చేయాలంటే అమావాస్య రోజు మీరు పూజ గదిలో దీపారాధన చేసి పరమాన్నం నైవేద్యం పెట్టాలి. అలా నైవేద్యం పెట్టిన తర్వాత పూజ అయిపోయాక ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఆ కొబ్బరికాయ చేతిలో పట్టుకొని మీకున్న నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు మొత్తం పోవాలని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో మౌనంగా ఆ కొబ్బరికాయ చేతిలో పట్టుకొని తిరగండి. అలా అన్ని గదుల్లో మౌనంగా మాట్లాడకుండా కొబ్బరికాయ చేతిలో పట్టుకొని తిరిగాక ఇంటి బయటకు వచ్చి ఆ కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ ముక్కలు కుక్కలకు ఆహారంగా వేయండి. అప్పుడు భయంకరమైన నరఘోష, నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు వీటన్నిటి నుంచి బయటపడటానికి కొబ్బరికాయకు సంబంధించిన ఈ తాంత్రిక పరిహారం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి నిమ్మకాయ పరిహారం కానీ, గోమతి చక్రం పరిహారం కానీ, కొబ్బరికాయ పరిహారం కానీ ఏది చేసినా సరే భయంకరమైనటువంటి నరఘోష నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే భయంకరమైన నరఘోష నుంచి బయటపడటానికి అమావాస్య రోజు వెలిగించే నరఘోష నివారణ దీపాన్ని కూడా రహస్య తాంత్రిక పరిహార శాస్త్రాల్లో చెప్పారు. నరఘోష నివారణ దీపాన్ని ఎలా వెలిగించాలంటే అమావాస్య రోజు సాయంకాలం చీకటి పడ్డాక గోమయం అంటే ఆవు పేడతో చేసినటువంటి ఒక ప్రమిద తీసుకొని మీ ఇంటి గుమ్మం బయట పెట్టి ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి 2 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపంలో 2 తేనె చుక్కలు వేయండి. గోమయం ఆవు పేడతో చేసిన ప్రమిదలో నువ్వుల నూనె పోసి 2 ఒత్తులేసి ఆ దీపంలో 2 తేనె చుక్కలు వేసి మీ గుమ్మం బయట అమావాస్య రోజు చీకటి పట్టాక దీపం వెలుగుతూ ఉన్నట్లయితే దీన్ని నరఘోష నివారణ దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ దీపం భయంకరమైన నరఘోష, నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు పోగొడుతుందని కూడా రహస్య తాంత్రిక పరిహార శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈ విధి విధానాలు పాటించండి. నరపీడ, నరఘోష, ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి సులభంగా బయటపడండి.